సామాన్య న్యాయవాది నుంచి అంచెలంచెలుగా హైకోర్టు న్యాయమూర్తి వరకు ఎదిగిన తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె సురేందర్ జీవితయాత్రపై రచించిన పుస్తక ఆవిష్కరణ సభ హైదరాబాద్లో సందడిగా జరిగింది. A revered transfer on spoken laws పేరుతో జస్టిస్ సురేందర్పై న్యాయవాది జి అనిల్ కిరణ్ ఈ పుస్తకం రచించారు. ఆ పుస్తకాన్ని లోకాయుక్త జస్టిస్ ఏ రాజశేఖర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిబిఐ పూర్వ అధికారి జేడి లక్ష్మీనారాయణ, జడ్జీలు, న్యాయవాదులు పాల్గొన్నారు. న్యాయవాదిగా, న్యాయమూర్తిగా జస్టిస్ సురేందర్ సమర్థవంతమైన పాత్ర పోషించారని జస్టిస్ రాజశేఖర్ రెడ్డి కొనియాడారు. న్యాయవాదుల సహకారం వల్లే తాను కేసులను సత్వరం పరిష్కరించగలుగుతున్నానట్లు జస్టిస్ సురేందర్ చెప్పారు. ఈ సందర్భంగా జస్టిస్ సురేందర్పై న్యాయవాదులు, జడ్జీలు ప్రశంసలు కురిపించారు.
Because the legislatures enact law, it will not be suitable to all situations. That's why it is said that judges interpret law and they pour life into the legislation. Some humanitarian approach, and no two cases are alike, and no case fits in the enacted legislation. We have to have some large-heartedness, and all these qualities I found in Surender.
We do not work hard with the expectation of appreciation as judges or recognition, but there is always hope that if our path is documented truthfully, it may guide others. If this book inspires young advocates or those who are aspiring to become judges to believe that one need not be born exceptional to serve in the sacred role, the discipline, sincerity and faith in one's work are enough, then it will have fulfilled its highest purpose.
వహించిన మహాకవి అంట, ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడంట. పుస్తకాన్ని ఈ విధంగా వర్ణిస్తుంటాం. ఈ పుస్తకానికి ఈ మూడు లక్షణాలు ఉన్నాయి. ఒక గొప్ప మహా ఉపన్యాసకుడికి, మౌనం వహించిన ఒక గొప్ప మహాకవి మరియు ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడు. యాక్చువల్గా వారిని మా స్టాండింగ్ కౌన్సిల్గా తీసుకునే ఇంటర్వ్యూ అప్పుడు నేను జాయింట్ డైరెక్టర్గా ఉన్నాను. అప్పుడు వారు వచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఎందుకంటే కొంతమంది వ్యక్తులతో పరిచయం అయిన తర్వాత ఆ స్నేహం జీవితాంతం కొనసాగుతుంది కాబట్టి అటువంటి వ్యక్తి శ్రీ సురేందర్ గారు.
ఒక నోబుల్ జడ్జి ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటే ఒక గొప్ప జడ్జిగా మనం మలుస్తాము, తయారు కాబడతాము అనే కొన్ని విషయాలు ఈ బుక్లో చెప్పబడ్డాయి. ఇవి నెక్స్ట్ జనరేషన్ ఎవరైనా ఒక మంచి జడ్జి కావాలి, జడ్జిగా ఎలా తయారవ్వాలన్న దానికి ఇందులో అన్ని అంశాలు చెప్పబడ్డాయి. వాల్యూస్ అనేవి, ఐడియాస్ అనేవి ఎన్ని పుస్తకాలు చదివినా ఎంతమంది చెప్పినా రావు. ఒక గొప్ప వ్యక్తి, ఒక రోల్ మోడల్ విలువల్ని ఏ విధంగా ఆచరించాడు అని చూస్తేనే అవి మనకి అవగతం అవుతాయి. ఆ విధంగా మనం బతకడం సాధ్యం అవుతుంది.